ఎంతో అభివృద్ధి చెందుతున్న కర్నూలు నగరంలో పెట్టుబడి పెడితే భవిష్యత్తులో ఎంతో మేలు జరుగుతుందని రాగమయూరి బిల్డర్స్ అధినేత కేజే రెడ్డి తెలిపారు. కర్నూలు నడిబొడ్డున నూతనంగా ఏర్పాటు చేసిన రాగమయూరి కోహినూర్ వెంచర్ను ఆయన ప్రారంభించారు. కర్నూలు నగరంలోని ఏర్పాటు చేసిన ఈ వెంచర్లో ఫ్లాట్లు కొన్న వారికి మంచి భవిష్యత్తు ఉంటుందని కేజే రెడ్డి తెలిపారు. అన్ని వసతులతో కోహినూర్ వెంచర్ను అభివృద్ధి చేశామని, కస్టమర్లు ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకోవాలని కోరారు.
సార్, మీరు చూడండి సార్.
ఘన సన్మానం ఇప్పుడు ఒక చిన్న శ- దుశ్శాలువ, అలాగే పుష్పగుచ్చం ఇవన్నీ ఇస్తూ ఆయన సన్మానం చేసుకుంటున్నాం మేము. Thank you very much. అలాగే సార్ సార్ ఇది ఆ, ఆ.
స్టార్ట్ చేస్తారు కదా సార్.
సో.
ఇరవై ఏడు ప్రాజెక్టులు కంప్లీట్ చేసి ముప్పై ఆరు వేల కుటుంబాలని కస్టమర్లను పెట్టుకొని ఈ రోజు కర్నూలు కర్నూలు మీద ఉన్న నమ్మకం, మా మీద మాకున్న నమ్మకం కూడా చాలా గొప్పదని చెప్తున్నాను. ముఖ్యంగా ఈ ప్రాజెక్టు కోహినూర్, కర్నూలు నడిబొడ్డులో ఉన్న ప్రాజెక్టు. ఈ ప్రాజెక్టు బెనిఫిట్స్ ఏంటంటే, బేసిక్గా ఎదురుగా ఉన్న ఓల్డ్ డంప్ యార్డ్ అంటాం మనం దీన్ని. వెరీ ప్రైమ్ ప్రాపర్టీ అంటే గవర్నమెంట్ చాలా అదృష్టం చేసింది. ఇప్పుడు దీంట్లోనే వచ్చే డెవలప్మెంట్స్ మీరు ఒకసారి విన్నారంటే, ఎందుకంటే నేను కూడా దాంట్లో ఇన్వాల్వ్మెంట్ ఉన్నాను కాబట్టి చెప్తున్నాను. మాట్లాడడం జరిగింది. అలాగే ఎమ్మెల్యేతో, ఎంపీ గారితో కూడా మాట్లాడడం జరిగింది. ఎందుకంటే మనం కర్నూలుకి ఇక్కడ బస్ స్టాండ్ పెట్టగలిగితే కర్నూలు ట్రాఫిక్ అంతా కూడా మనకు చాలా ఈజీ. ఎక్కువ బస్సులు కానీ, ఈవెన్ విజయవాడ నుంచి వచ్చే బస్సులు కానీ, ఆత్మకూరు బస్సులు, బనగానపల్లి, డోను ఇక్కడ ఆగిపోయి కర్నూలుకు ట్రాఫిక్ తగ్గుతుంది. ఈ ఏరియా కూడా డెవలప్ కావడానికి.
మేడం, కొంచెం దగ్గర.
నమస్కారం. ఈరోజు రాగమయూరి కోహినూర్ ప్రాజెక్ట్ లాంచ్ చేయడానికి చేసిన ఆహ్వానితులందరికీ ప్రత్యేక అభినందనలు. ఈ ప్రాజెక్టు ప్రత్యేకతలు ఏంటంటే, మయూరి కోహినూర్ కర్నూలు నడిబొడ్డున ఉన్న ప్రాజెక్టు. ఇది ఒక ఐదు ఎకరాల అరవై ఆరు సెంట్లలో డెవలప్ చేయడం జరుగుతుంది. దీంట్లో అన్ని ఫెసిలిటీస్ క్రియేట్ చేయడం జరుగుతుంది. ఈరోజు రాగమయూరి బిల్డర్స్ మీ అందరికీ తెలుసు, ముప్పై ఐదు సంవత్సరాలుగా రియల్ ఎస్టేట్ రంగంలో ముప్పై ఆరు ప్రాజెక్టులు కంప్లీట్ చేసి ముప్పై ఆరు వేల కుటుంబాల కస్టమర్లను సంపాదించుకున్న రియల్ ఎస్టేట్ రియల్ ఎస్టేట్ సంస్థ రాగమయూరి బిల్డర్స్. ఎంతో నిబద్ధత కలిగిన స్టాఫ్ ఉన్నారు ఈ కంపెనీలో. వాళ్ళందరికీ కూడా కస్టమర్లను ఎప్పుడు సాటిస్ఫై చేయాలని ఒకే ఒక కోరిక తప్ప ఇంకా వేరే ఏముండదు. ఎందుకంటే పొద్దున్న నుంచి రాత్రి దాకా మేము రియల్ ఎస్టేట్ తప్ప వేరే విషయమే మాట్లాడడం కాబట్టి కస్టమర్లందరూ కూడా ఎంతో సంతోషంగా ఉంటారు మా దగ్గర కొన్న వాళ్ళందరూ కూడా. ఇప్పుడు మా దగ్గర ఆస్తి కొన్న వాళ్ళందరూ కూడా విపరీతమైన వాల్యూస్ పెరిగి వాళ్ళే రీపర్చేజ్ చేస్తూ ఉంటారు మా దగ్గర. మా దగ్గర ఇప్పుడు దాకా కోటి రూపాయలు ఇన్వెస్ట్ చేసిన కస్టమర్లు ఐదు వందల మంది దాకా ఉన్నారంటే మీరు అర్థం చేసుకోవాలా. కర్నూలు మేము చిన్న చిన్న ప్రాజెక్టులు కూడా చేయడం జరిగింది. పది లక్షలు, పదహైదు లక్షలు ఆస్తులు అమ్మడం కూడా అవి ఈరోజు డెబ్బై లక్షలు, ఎనభై లక్షలు అయినా వాళ్ళు అమ్ముకున్నప్పుడు మళ్ళీ రీఇన్వెస్ట్ మా దగ్గరనే చేస్తుంటారు. అలాగే కస్టమర్లు అందరికీ కూడా విజ్ఞప్తి చేస్తున్నాము, మీ ఇన్వెస్ట్మెంట్కి మాది భరోసా, ఖచ్చితంగా ఇన్వెస్ట్ చేయండి. కర్నూలు ఇప్పుడు అభివృద్ధి పథంలో ఉంది. కర్నూలు కర్నూలుకి అన్ని ఫెసిలిటీస్ వస్తున్నాయి. ఈరోజు మీ అందరికీ తెలుసు, మెగా ఇండస్ట్రియల్ పార్క్ ఓర్వకల్లో ఇండస్ట్రియల్ స్మార్ట్ సిటీని గవర్నమెంట్ ఆఫ్ ఇండియా అనౌన్స్ చేయడం జరిగింది. దాంట్లోనే చాలా పెద్ద పెద్ద ఇండస్ట్రీలు వస్తున్నాయి. ఇప్పుడే solar manufacturing, solar panel manufacturing management కూడా ఇక్కడికి రావడం జరిగింది. అలాగే రిలయన్స్ ఇండస్ట్రీస్ ఒకటి వస్తుంది. డ్రోన్ హబ్ కూడా ఒకటి డెవలప్మెంట్ చేయడం జరుగుతుంది. అలాగే ఎలక్ట్రానిక్ వెహికల్ పార్క్ కూడా ఒకటి రావడం జరుగుతుంది. ఈ విధంగా ఇవన్నీ ప్రాజెక్టులు వస్తే కర్నూలు చాలా అభివృద్ధి పథంలో ఉంటుంది. మీ అందరికీ తెలుసు, కర్నూలుకి అన్ని ఫెసిలిటీస్ ఉన్నాయి. ఈరోజు నాలుగు హైవేలు ఉన్న డిస్టిక్ ఏదంటే కర్నూలు. మనకు అలాగే బ్రహ్మాండమైన రైల్వే కనెక్టివిటీ ఉంది, ఎయిర్పోర్ట్ ఉంది, వాటర్ కనెక్టివిటీ ఉంది. కాబట్టి కర్నూలులో చేసే ఇన్వెస్ట్మెంట్ మీకు పలు విధాల అభి లాభాలు తెచ్చిపెడతానని చెప్పేసి కూడా మీ అందరికీ తెలియజేసుకుంటున్నా. అందుకని మీరు ఎవరైనా ఇన్వెస్ట్మెంట్ చేయాలనుకుంటే ఖచ్చితంగా మమ్మల్ని సంప్రదించండి. ముఖ్యంగా మయూరి కోహినూర్ one of the beautiful projects. Me investment ఖచ్చితంగా టూ టైమ్స్ లాభం తెచ్చిచ్చే ప్రాజెక్టు కాబట్టి మీ అందరినీ ఆహ్వానిస్తున్నాము. వచ్చి ప్రాజెక్టు చూసి మీరు డిసిషన్ తీసుకోండి. Thank you, thank you so much.